కేసీఆర్ ప్రభుత్వాన్ని పేరు పెట్టేటోడాడు వాడిని అన్నోడు పురుగులు పడేస్తారు ఈయన వేసిన హామీలు ఆరు హామీలకు వెళ్ళి ఆడవాతపిస్తే రుణమాపి లేదు రైతు బంధు లేదు మెల్ల రెండు వేల ఐదు వందలు మెల్ల పింఛను లేదు ఆడలకు పింఛం అది లేదు ఏది చల్లగా చేసిండ కడుపు వచ్చింది నీళ్ళు ఆయన గుంతుకుంటాడు కేసీఆర్ బాకీ చేసిండు అంటే ఎటకెళ్లి చేసిండు ఇవన్నీ ఆయన దాంట్లో ఒక ఐదు పైసలు వంతు కూడా చేస్తే నువ్వు మొగోడని అంటాడు ఉత్తదానికి ఎందుక చీర కట్టుకుంటే పూపు కాక తేలు గడిచినట్టుంది వానికి పబ్లికం వాడాడు వాడనేసింది ఏం తెల్ల చేసింది ఆయన దాంట్లో ఒక్క కూడా లేదు రైతులను గబ్బు పట్టించి చంపుతున్నాడు నాక పన్నెండు ఎకరాలు ఆ ఏడు మార్ట్ చేసిండు ఒక్క పారి కాదు ఏడు మార్ట్ వేసిండు మూడు మాటలు కూడా మాపించుండు ఆ మాకు పింఛన్ కూడా బాగా చేసిండు రెండు వందల పిచ్చాను రెండు వేలు చేశాడు కేసీఆర్ ఈయన పదివేలు చేశాను అంత మెల్ల కొనుక్కోవాలి మనం పిల్లించి అసంటి కానీ ఉంటే అంటే పిల్లలక లేచవల్సింది బతుకు వెళ్ళిపో మాట మెల్ల ప్రమాణాలు చేస్తాడు దేవుడు ఇంకా ఊకన్నానే వాడు చేస్తున్నాడు ఏంది చేసింది ఇక్కడ రామాను చెప్తాం ఆయన చేసిన మొగతన